బాబు కొంచెం ప్లీజ్
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరు కట్టుకారంగా ఉందండి?
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా
సార్ సార్
పెట్టాలి కదా, రేపు 1 గంట లోపల పెట్టాల్సిందే కదా.
బాబు, మిగతా బయటికి వెళ్ళి పంపించేసేయండి బాబు.
12 గంటల పెట్టాల్సిందే అంటే ఉండి పని ఏమవుతుంది?
దయచేసి వెళ్ళిపోండి బాబు. బాబు
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా,
వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేస్తారు, మీరు వస్తున్నారు, వస్తున్నారు,
ఏమవుతుంది? అలాగే ఇబ్బంది ఏముంది?
వచ్చేస్తున్నారు.
ఇప్పుడు సుబ్బన భయపడేవాడికి
భయపడేది కూర్చోవడం కాదుగా.
సోమవారం కంటే సోమవారం హైకోర్టుకి వేసుకున్నాం, ఏమవుతుంది ఇబ్బంది?
ఎక్కడయ్యా?
సోమవారం హైకోర్టుకి వేసుకున్నాం,
ఎందుకు విడ్రా
సోమవారం హైకోర్టుకి వేసుకున్నాం.
ఆయన పారిపోయామని కామెంట్ చేస్తున్నారు వాళ్ళు.
మీరు అన్నారు,
మేయర్ గారు అంటున్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటున్నారు వాళ్ళు.
పారిపోయి సార్
ఎవరన్నారు? దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్తామని చెప్పాను నేను. పారిపోతారా
ఎవడన్నాడు పారిపోయాడు అని?
ఏమన్నా మీరు ఉన్నారుగా పారిపోయాడు.
అలాగే ఉంటాయండి మాటలు.
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
మీకు వచ్చేసరికి మీరు అనొచ్చు మమ్మల్ని,
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీరు ఏమన్నారు?
పారిపోతా అన్నాను సార్, నడుచుకుంటూ వెళ్తామని
నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడంటే
మీరు చూపించవచ్చు అని చూపించారండి, బెదిరించి మమ్మల్ని.
చెప్పాము.
మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్? అక్కడ కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదులే, తెలవదులే, తెలవదు, ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చాడు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది.
ఆయన వచ్చేస్తారు.
కంగారు ఎందుకు?
తల్లి బాబు మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
కంగారు
మీరు వేస్తారండి, మీరు వేస్తారా?
నువ్వేమో కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తావా?
మీరు వచ్చిన తర్వాత కాదండి, మీరు బెదిరించేది అంతే కదా.
సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఫస్ట్ నుండి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏ ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునా?
ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారు. చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవాడు, రాష్ట్రంలో వాళ్ళందరినీ. మీకు ఊరేసే అధికారం ఉంటే అంటే పోయి కోర్టులు ఏమన్నట్టే కనుక.
అలాగే అలాగే
మేయర్ని తమాషా అంటావా? ఏం మాడతావు? బందరు మేయర్ కానీ తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుకున్నారండి వాళ్ళు. పోలీసులండి, ఎక్కడ ఉందండి?
నవ్వుతారు, నవ్వుతారు, నీకే ఎగతాడా?
నవ్వుతున్నా సార్, నవ్వుతున్నా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాడా?
బయటికి వెళ్ళని.
భయం లేదా?
ఎవరు తెలియదండి.
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతులు తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు? రావట్లేదు, వస్తే ఏం
ఎవరు ఎవరు చెప్పారు?
వచ్చాడు ఆగండి సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, వచ్చాడు.
నేను రాలేదు. పెట్టుకోండి, ఫోన్ పెట్టుకోండి
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అదే అబద్ధం ఆడుతున్నావు ఎందుకు కూడా లేకుండా అబద్ధం ఆడతారు. సిసిపటి ఎక్కిండి, ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు అని మాట్లాడతారు.
బాబు, నువ్వు పక్కన
సార్ నమస్తే సార్. కొద్ది గంట బయటికి రండి అమ్మా.
దీన్ని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనిచేయచ్చు.
బాబా స్పెషల్ బయట పిలవండి.
మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ వచ్చిన మాట, నన్ను మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అదే మీరా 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 మీరా
కొద్దిగా మీరంతా బయట
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి.
మీరేమో టౌన్ కి ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు
ఆగేనండి.
అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్
ఎవరికి ఎటకారంగా ఉంది?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
నువ్వేం చేస్తావు అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరు అంటున్నారు.
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటారు.
పారిపోయారు సార్,
ఎవరన్నారు?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవడన్నాడు పారిపోయాడు అని?
ఏమన్నా మీరు
పేరు పెట్టి చూపించండి మీరు
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
సార్, బాగోదు సార్ మీకు.
నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
తప్ప.
వీడియో
మేయర్ని తమాషా అంటావా? ఏం మాడతావు? బందర్ మేయర్ గారి తమాషా అంటావు?
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎక్కడ ఉందండి?
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకే ఎగుతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
మీరు బయటకు వెళ్ళి
భయం లేదా?
ఎవరికి లేదండి,
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్? రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి.
పెట్టుకోండి ఫోన్, పెట్టుకోండి
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు. సీసీ ఫుటేజ్ తీయండి, ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు అని మాట్లాడతారు.
బాబు, నువ్వు పక్కకి
సార్ నమస్తే సార్.
చెప్తాం. ఆఫీస్కి వెళ్ళిన ఇన్స్ట్రక్షన్ మాదేం నేను చెప్తాం కదా, తర్వాత చెప్తాం.
అంటే సెక్షన్ మనకు మార్చలేదండి. పొద్దున పెట్టిన సాయంత్రానికి మారిపోయి 40 మంది అన్నారు, 400 మంది అయింది. ఏముంటారు చెప్పలేము కదా ఏమన్నా వచ్చి.
ఎవరన్నా 40 మందిని
అప్పుడు మేము అనుకున్నాం కదా.
ఎఫ్ఐఆర్ 40 మందికే కదా.
అదే
పేర్లు పేర్లు 40 మంది ఎఫ్ఐఆర్లో ఉంటాయండి.
ఎవరంటే ఎఫ్ఐఆర్ 42 మందికే కదా.
పేర్లు కూడా, పేర్లు 40 మంది మరియు సుమారు 400 మంది వచ్చారు ఉంది ఎఫ్ఐఆర్లో ఉంది.
అదర్స్ అన్నారు, 40 మంది అదర్స్.
ఎఫ్ఐఆర్లో 400 మంది
400 లేదు, అదర్స్
అదర్స్ ఏముంది, 400 లేదు
లేదండి, 400 మంది కాదు ఎఫ్ఐఆర్లో ఉంది.
అదర్స్ ఎఫ్ఐఆర్ అదర్స్
సార్. నేను మీతో మాట్లాడా,
43 అదర్స్ అనే ఉంది. 42 43 అదర్స్ ఉంది.
మీరు కూడా నాకు చెప్పింది అదే.
మీకు తెలిసింది అది, నాకు తెలిసింది అది.
లేదా ప్రెస్ నోట్ అయితే ప్రెస్ నోట్ 400 మందికి రాత్రి 12 గంటలకు పంపించారు.
ఎఫ్ఐఆర్లో కూడా ఉందండి,
అదే
సెక్షన్స్ ఆల్టర్
ఉంది. 400 మంది గుమిగూడి వెళ్ళారని ఇలా ఏ పేర్లు మరి ఇంతమంది రాశారు. అసలు 400 ఫస్ట్ వచ్చేసింది.
ఇష్టం ఏదో చేయండి.
మా చేతులు లేదని దాటిపోయింది అంతే. ఏం చేస్తాం మేము? మీరు
అంటే ఒకళ్ళేనా
ఏం పర్లేదు, ఏం దాటి ఏమైపోతుంది అంట, ఏముంటుంది?
సార్ ఏమవుతుందండి, ఏమవుతుంది? బెయిల్ వచ్చేదే కదా మీకు.
సిఏ గారు?
అదే బెయిల్ కాదు, సోమవారం లోపల ఉండిపోతాడు.
ఒకళ్ళేనా ఇప్పుడు అరెస్ట్ రాసుకుంటే ఒకళ్ళేనా?
ఏముంటుంది?
ఒకళ్ళేనా?
అదేదో ఆనెస్ట్ గా మీరు ఇస్తేనే ఎంతమంది నోటీసులు ఇచ్చారు
ఆయన ఏదో దాన్ని అంటే మనం పోలీసులు గౌరవిస్తూ
కాదండి, ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, ఐడియా ఉంది. వాళ్ళు వచ్చేస్తారు
సార్? ఎంతమందిని మీకు
వాళ్ళు ఇచ్చారు కదండి, ఇచ్చారు కదా వాళ్ళకి సంతకం ఇచ్చారు, కాపీ వాళ్ళ దగ్గర ఉంది.
తలో మాట మాట్లాడబాకండి అయ్యా. సరే ఐడియా లేదులేవయ్యా, మనం ఎస్ఐ గారు ఎస్ఐ గారు లాగా తెలివితేటలు మనకు లేవు. ఏం వచ్చిపోతుంది, ఏముంది వచ్చేసైతే
మేము ఒక 10 మందిని 10 మంది రమ్మన్నాం, అందరూ అవసరం లేదు మాకు.
మీకు అవసరం సార్, ఏముంటది?
రాసుకుంటాం, కంప్లైంట్ చేయకపోవడం అండి సార్, చెప్తుంటే రాకపోవడం, కంప్లైంట్ చేయకపోవడం అంతే.
వచ్చి కూర్చుంటాం లేదు సార్. ఉరేసేయండి, ఏముంది ఉరేసేయండి.
సరే
ఆయన ఏమో ఎవరో టైప్ కొడతా సంతకం పెడతారు కదా, ఆయన ఏం చేస్తాడు?
చెప్పాలి కదండి ఆయన.
ఆయన ఏం చెబుతాడు?
ఆయన ఏదో కొట్టి పెట్టంటే బూతులు మీ రేపు పొద్దున ఉదాహరణ నుంచి కోర్టులో అయింది చూసుకోకపోతే అండి.
ఏమన్నా కొట్టేయని పోలీస్ ఆయన కొడితేనే సెక్షన్ కరెక్ట్గా లేవు, పపాసికి సెక్షన్లు పెట్టారు.
ఎవరినండి
హోంగార్డ్ని కొడితే ఏం చేశారు?
ఏం పట్టుకుంటే రిమాండ్ ఎందుకు వేయండి మరి?
ఎందుకు తర్వాత ఎందుకు సెక్షన్ ఆర్డర్ చేశారు?
రిమాండ్ ఎందుకు వేయండి సార్? 2 నెలలు దగ్గర 2 నెలలు రిమాండ్లో ఉన్నాడు ఆయన.
ఏమంటే సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము ఎందుకు పడేశారు? సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము పడేశారు తర్వాత.
సార్ ఫస్ట్ ఎఫ్ఐఆర్ కట్టగలమా చెప్పండి?
ఎందుకు కట్టలేదు?
ఇంత ఎలా కడతాం సార్?
దేని మీద కట్టదు, దేని మీద కట్టదు.
మెడికల్ సర్టిఫికేట్ లేకుండా.
ఆయన స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే, స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే అతను నువ్వు రాలేదు, మాకు కంప్లైంట్ చేయలేదని చెప్పి కేసు కట్టంటే ఇది పెద్ద ఇష్యూ ఏంటంటే, మీ పోలీసు వాడిని కొడితే పోలీసు వాడు నేరం చేశాడా, డబ్బులు అడిగాడా?
తర్వాత స్టేట్మెంట్ రిలీజ్
కూర్చుంటే నా కొడక కూర్చుంటావా, నేను వస్తే లేచిన నమస్కారం పెట్టమని కొడితే ఏం సెక్షన్ పెట్టారు?
మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో 41 నోటీస్ కంప్లీట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతాం.
నేను కంప్లైంట్ చేయకపోవటం లేదండి.
ఎస్ఐ గారు చెప్పింది నేను ఆగండి ఒకసారి.
నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్ మాకున్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాను నేను వెళ్ళాను అని చెప్తున్నాడు.
తర్వాత చెప్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేయండి
అదే తర్వాత ఏంటి, అదే బాగా మీ తర్వాత కట్ చేసేస్తారు కదా.
నేను కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను 4 టైమ్స్ స్టేషన్కి వచ్చా.
దాని మీద ఆ నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి 41 నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు 41 నోటీస్ ఇచ్చిన తర్వాత
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్ లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరి లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్. బాబు బాబు నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
చెప్పిన మాట వాస్తవం ఇది. నాకు 4 టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు ఒకసారి ఏదైతే 41 నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించవద్దు, ఆధార్ కార్డులు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ నోట్ రిక్వెస్ట్ చేశారండి ఆయన.
సీసీ ఫుటేజీలు ఉంటాయి కదా.
దాని మీద అతను అసలు కోర్టులు పెట్టను. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి.
నేను ఏమన్నా అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, నేను బంధువుని వెళ్ళిపోతాం.
ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరు స్టేషన్కి ముట్టడిలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్ట సార్, మీరు అందరి మీద ఇంకో కేసు కడతాం ముట్టడంటే మేమేం చేయలేము.
ఇది మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం అవుతుంది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన పిలిచారు,
కాదా, నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు ఉందా రాదా?
మా ఆయన పిలిచారు, ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళావు? చెప్పారు కదా, చేస్తున్నారు కదా.
ఏంటండి ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం
కానిస్టేబుల్స్
నువ్వేమో ఫోన్ మాట్లాడి వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారు అని కామెంట్ నవ్వుకుంటున్నారు వాళ్ళు ఎటకారంగా ఉన్న వాళ్ళకి.
మాట్లాడతాం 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 అంటున్నారు. ఎవరికి ఏమైనా మీ బ్యాచ్
సార్ మేము సార్
కాదు,
ఎటకారంగా ఉన్నారు.
మేమేమన్నా నడుచుకో
ఆయనకే ఎటకారంగా ఉంది,
ఎస్ఐ గారు ఏమన్నా ఎంతమంది ఉన్నారు?
మేమేమన్నా
ఆయనకే.
ఏమండి విలేకరులు ఉన్నారు, నవ్వారా లేదా?
ఆయన కావాలి. ఏమండి
నవ్వారా లేదా?
వినండి సార్,
ఎస్ఐ గారు విలేకరులు
విలేకరులు ఉన్నారు,
మేమేమన్నాం?
ఉన్నారు.
ఏమన్నారు? ఆయనే ఆయనే ఈయనే
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకున్నాడు, ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు,
నడుచుకుంటూ వెళ్తానని చెప్పాము.
మీరే ఇంకా నా బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు,
మేమే మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు అలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఆయన ఎందుకు అట్లా కనబడతాం బాబు? మీ స్టేషన్ ఈ బందర్లో అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు ఒకడు అని కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
కదా మీరు సంతకం పెట్టించేసుకొని పంపించేయండి అన్నారుగా,
ఎవరు తెలీదా? ఎవరు అడుగుతారని తెలీదా?
సార్ అడిగితేనే ఇవ్వట్లేదు.
ఇప్పుడు రిప్లై ఇచ్చాను అంటున్నారు మీరు.
మేము అనేది ఏంటంటే అడిగితేనే ఇవ్వట్లా, మేము అడిగితేనే
ఇవ్వలేదనే కదా ఎవరు రానన్నారు అనేది తెలిసింది మాకు వార్త. ఎవరు
ఎవరన్నారు?
ఇవ్వట్లేదు.
స్టేషన్కి వెళ్ళొద్దు అన్నారు, ఎవరికి పోతారు
ఎవరన్నారు? చాలా తప్పు
లేదండి,
లేదు చెప్పాడు నాకు,
మాట్లాడేది, చాలా తప్పు
లేదండి
నాకు
మాట్లాడేది, చాలా తప్పు మాట్లాడేది.
సార్, ఒక్క నిమిషం ఆగు సార్, ఇవన్నీ వద్దు సార్. మీతో నేను నిన్న కూడా ఏం మాట్లాడాను సార్? సారు రేపు పొద్దున్నే ఊళ్ళో అనకాపల్లిలో ఉన్నారు, రేపు పొద్దున ఉంటారు, రేపు పొద్దున్న మేము స్టేషన్కి వస్తాం.
బాబు మీరు ఎవరన్నా తెలియదు, అక్కడి నుంచి మన నెల్లూరు నుంచి వచ్చిన మాట, అక్కడి నుంచి మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుంది
చూడక్కర్లా. అదే మీరు
మీరంతా బయట
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందంటే
ఆర్పేట, మీరేమో ఆర్పే టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు
ఆగేనండి.
అసలు? ఆ వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉందండి?
అన్నా నాన్న
జగన్ బయటికి వెళ్ళవయా?
Sir sir.
అందువల్ల వచ్చిందండి.
అసలు నేను నిన్న పొద్దునే వచ్చింది స్టేషన్, సీసీ ఫుటేజ్ తీయమనండి, నేను రాలేదని చెప్తున్నారండి.
ఎవరండి?
నేను వచ్చాను
నిన్న పొద్దున కదండి అది, 21, 22 తారీఖు మీకు ఇచ్చింది.
అప్పటి నుంచి వస్తానే ఉన్నాడు.
సార్, నేను అప్పటి నుంచి వస్తున్నా. సీసీ ఫుటేజ్ తీయమని 4 సార్లు వచ్చాను సార్.
నిన్న పొద్దున నాకేం మొన్న గొడవ కేసుకోవాల్సి వచ్చి ఉంటారు.
ఏంటండి సార్, 4 సార్లు వచ్చాను స్టేషన్.
మొన్న గొడవ ఏదో అయిందన్నారు.
ఎస్ఐ గారు నాతో మాట్లాడలేదు చూడండి.
ఏమండి మీరు మాదేం పని అండి?
వస్తే మీరు కాగితం తీసుకుంటే అంటే మీలో లోపం ఎంత ఉందని మాకు తెలియదు కదా.
కాగితం తీసుకోవాలి కదండి, ఎవరైనా ఉంటేగా, స్టేషన్లో ఎవరైనా ఉంటే కదా.
రేపు రేపు మాడదాం, రేపు మాడదాం.
మెడికల్ కాలేజెస్ రిలేటెడ్ ఒక ధర్నా అయినప్పుడు దానిలో జరిగిన చట్టపరమైన వైలేషన్స్కి సంబంధించిన కేసు ఒకటి ఉంది. దాంట్లో భాగంగా దాంట్లో A8 Mekala Venkata Sudhakar alias Subbanna అన్న అతన్ని పోలీస్ స్టేషన్ పిలిపించడం జరిగింది. ఇంత ముందర అతనికి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ని ఫాలో అవుతూ 41A CrPC దాని కరస్పాండింగ్ సెక్షన్ ఆఫ్ BNSS కింద నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. అయితే నోటీస్లో కండిషన్స్ అతను ఫాలో అవ్వకపోవడం, నోటీస్లో ప్రిస్క్రైబ్డ్ చేసిన తేదీ రోజు అతను విచారణకు హాజరు కాకపోవడం వల్ల అండ్ ఫర్దర్గా it has come to our notice, కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో పోలీసులు ఎవరైనా కనుక ఆధార్ కార్డ్స్ కానీ ఫొటోస్ కానీ ఎటువంటి విచారణ సందర్భంగా ఏం అడిగినా సరే అవి ఇవ్వద్దు అని చెప్పి వాట్సాప్లో అతను ఒక మెసేజ్ సర్క్యులేట్ చేశాడని చెప్పి మన నోటీస్కి వచ్చింది. దీంట్లో మేము గమనించింది ఏంటంటే ఫస్ట్ విచారణకు సహకరించకపోవడం, దానికి తోడు చుట్టుపక్కల వేరే వాళ్ళను కూడా విచారణకి సహకరించొద్దు అని చెప్పడం అనేది మా దృష్టికి వచ్చింది. ఇది లా యొక్క వైలేషన్ కాబట్టి అతన్ని రిమాండ్కి పెట్టే దానికోసం పిలిపించడం జరిగింది. దీంట్లో భాగంగా అతను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఈరోజు మధ్యాహ్నం ఒక గ్రూప్ మన మాజీ మంత్రి గారు మరియు కొంతమంది గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావటం, దాంట్లో భాగంగా మా మచిలీపట్నం టౌన్ పిఎస్లో ఆర్పేట సిఏ గారు ఉన్నారు. అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది. ఇది మా దృష్టికి వచ్చింది. వివిధ మీడియా మాధ్యమాల్లో కూడా వీడియోస్ వైరల్ అవ్వటం జరిగింది. దీన్ని కృష్ణా జిల్లా పోలీసుల తరఫున మేము ఖండిస్తున్నాం. విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ, తోలనాడుతూ, బెదిరించే ధోరణిలో మాట్లాడటం చేస్తే irrespective of any party or any affiliation or any person, we will take very stringent action. చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. పోలీసులు విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. మా విధులకు ఆటంకం కలిగిస్తూ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేసి ఈ విధంగా ఎక్కువ మందిని తీసుకొచ్చి గొడవ చేసే విధంగా ఎస్హెచ్ఓ ఛాంబర్లోకి వెళ్ళిపోయి వదలాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పి భావిస్తున్నాం. చూసుకుంటే ఇది ఒక పార్టీ ఒక పర్సన్ అని కాకుండా anywhere for that matter within the district స్టేషన్స్లోకి వచ్చినప్పుడు ఎవరినైనా విధి నిర్వహణలో భాగంగా యాజ్ పర్ ప్రొసీజర్ తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా వాళ్ళని బలవంతంగా విడిపించుకుని పోవాలనే ఉద్దేశంతో కానీ, లేదంటే స్టేషన్కి వచ్చి వదలకపోతే ఇలా చేస్తాం అలా చేస్తాం, తర్వాత ఈ పరిణామం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని బెదిరిస్తే వాటికి భయపడే పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ అయితే లేదు.